రాష్ట్రానికి ఒక దురదృష్టకరం అనేటటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఏ అంశం కూడా ప్రజలకు ఉపయోగపడే పనిని చేద్దాం, భావితరాలకి భవిష్యత్తు తరాలకు మంచి రాష్ట్రాన్ని అందిద్దాం అనేటటువంటి ఆలోచన ఏ కోశానా లేనటువంటి ఒక ఫ్యాక్షనిస్ట్గా ఆలోచన చేసేటటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. దురదృష్టం ఏంటంటే ప్రత్యేక హోదా చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ స్వయాన ప్రధానమంత్రి రాజ్యసభలో 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలి, ఆర్థిక లోటు పూడ్చడం కోసం, ఆదాయ వనరులు పెంచడం కోసం రాజధాని నిర్మాణాన్ని పూర్తిగా కేంద్రమే భరించాలి, జాతీయ హోదా ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్రమే భరించాలి అనేటటువంటి దాంతోపాటుగా వెనుకబాటుతనంతో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర కానివ్వండి, రాయలసీమకి 500 కోట్ల రూపాయల చొప్పున ప్యాకేజీ కూడా ఇవ్వాలని చెప్పి చట్టంలో పెడితే ఈ దుర్మార్గ ఆలోచనలు వాటాలు పంచుకోవటం కోసం కమిషన్లకు కకృతి పడినటువంటి నాటి చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇద్దరు కూడా పోటా పోటీలు పడతారు. ఎవరిని ఆ రోజు ఏడుకొండల వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా 10 కాదు 15 సంవత్సరాలని పార్లమెంట్లో మాట్లాడిన వెంకయ్య నాయుడు గారు, మరి ఒక రాష్ట్రం ఒక ఓటు 2 రాష్ట్రాలు అన్నటువంటి మోడీ గారు, మరి హిందీలో చెప్తే తెలుగులో చెప్పండి అన్న మోడీ గారు ఇవాళ ప్రత్యేక హోదాకి పంగనామాలు పెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అసలు ఈ ప్రత్యేక హోదా ఎందుకు కావాలి అంటే కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలి, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో రాయితీలు వస్తాయి, ఆదాయాల్లో రాయితీలు వస్తాయి, దాని ద్వారా రాష్ట్రం త్వరగా అభివృద్ధి చెందింది అనేటటువంటి ఆలోచనతో ప్రత్యేక హోదా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ దురదృష్టం ఏంటంటే ప్రత్యేక హోదా తీసుకురావడం చాలా తీసుకురాని దద్దమ్మ ప్రభుత్వాలు, పార్టీలు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉంటాయి. నేను సూటిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలను అడుగుతా ఉన్నాను, ఈ దద్దమ్మ ఆలోచనలు కలిగినటువంటి ప్రభుత్వాల్ని మోడీ గారు కానీ భారతీయ జనతా పార్టీ ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్ రాష్ట్రాలు ఇచ్చారు. వాటికి ఏమన్నా చట్టబద్ధత కల్పించి ఇచ్చారా? లేదా ఎక్కడైనా ప్రత్యేక హోదా ఇచ్చినటువంటి వాటికి ఏమన్నా చట్టబద్ధత కల్పించి ఇచ్చారా? క్యాబినెట్ తీర్మానం ద్వారా మాత్రమే జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా కోసం 2 అడుగులు ముందుకేసి కేంద్ర ప్లానింగ్ బోర్డులో క్యాబినెట్ తీర్మానంతో పాటుగా రాజ్యసభలో స్వయాన ప్రధానమంత్రి ప్రకటించి ప్లానింగ్ బోర్డు ఇంప్లిమెంటేషన్ పోర్షన్లో కూడా తీర్మానం చేసిన తర్వాత ఈ రాష్ట్రాన్ని సవతి తల్లి ప్రేమ చూపించేటటువంటి మోడీని నిలయటం కోసం చేతగానటువంటి ఈ అసమర్థులు ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపిలో తీసుకెళ్లారు. ఇవాళ దాదాపుగా 8.5 నుంచి 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఎవడు తీర్చాలా? ఈ పాలన చేశారు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాలు చేసిన పాలకులే ఇంటికి వెళ్ళిపోతారు. రేపు పొద్దున ఎవరు తీర్చాలి? ఎక్కడ పెట్టారు 10 లక్షల కోట్లు అంటే సమాధానం చెప్పరు. ఒకడేమో జైలు అంటాడు, ఒకడేమో బెయిల్ అంటాడు. ఈ జైలు బెయిల్తో ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజానికానికి ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో యువకులంతా కూడా కలిసి ప్రత్యేక హోదా, విభజన హామీలు సాధించుకోవడం కోసం ఒక జాయింట్ కమిటీగా ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఏ మాత్రం మీలో చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర పట్ల, రాష్ట్ర ప్రజల పట్ల భవిష్యత్తులో ఒక మంచి రాష్ట్రాన్ని తీసుకొచ్చే దానిలో చిత్తశుద్ధి ఏమాత్రం ఉంటే అఖిల పక్షాన్ని తీసుకురండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు కాబట్టి మాకున్న 5 ఎంపీలని రాజీనామా చేస్తానని 2018లోనూ 19లోనూ మొదటి దఫానికి 5-6 నెలలుగా టైం ఉందనంగా ఎంపీలు, పార్లమెంటు ఎంపీల్ని రాజీనామా చేసి, మీరు నాకు 25 మంది ఎంపీలు ఇవ్వండి, నేను మీకు ప్రత్యేక హోదా పూల పెట్టి తీసుకొచ్చి ఇస్తాను అన్నాడు. ఇవాళ ఎంతమంది ఎంపీలు ఉన్నారు? 31. ఈ 3 కలిపితే 34 మంది ఎంపీలు అవుతారు. 34 మంది ఎంపీలు ఉండి కూడా ఏం పీకుతున్నారు? ఏం పీకుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి. ఆ రోజు రాజీనామా చేసినటువంటి మరి దుర్మార్గ ఆలోచన విధానం కరెక్టా? ఇవాళ 34 మంది ఎంపీలు ఉండి కూడా ఏం పీకలేక నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర పడి పడిగాపులు పట్టడం ఈ రాష్ట్రానికి శ్రేయస్కరమా అని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలు అడుగుతాను. నాకు బుద్ధి వచ్చింది బాబు, నేను ఇంకా నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీతో వెళ్ళను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రాష్ట్రంలో, దేశంలో ఎవరు నరేంద్ర మోడీని విమర్శించని వ్యక్తిగతంగా కూడా చంద్రబాబు నాయుడు గారు విమర్శించి ఇవాళ మళ్ళా పాహిమాం అని చెప్పి భారతీయ జనతా పార్టీ దగ్గరికి వెళ్తున్నారంటే ఈ తెలుగు ప్రజల యొక్క గౌరవాన్ని, ఈ రాష్ట్ర ప్రజల యొక్క గౌరవాన్ని తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారి తాకట్టు పెట్టడం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అందుకోసం ఇవాళ యువకులు అభినందిస్తా ఉన్నాను. ప్రత్యేక హోదా విభజన హామీల సాధన కోసం జాయింట్ కమిటీతో గడిచిన 5-6 సంవత్సరాల నుంచి ఢిల్లీ స్థాయిలో, గల్లీ స్థాయిలో అనేకమైన రాజకీయ పార్టీలు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినా కూడా వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా పరిస్థితి లేదు. ఎంతసేపుడు దోచుకోవటం, దాచుకోవటం, ఆ దాచుకున్న దాన్ని కేసుల కోసం ఉపయోగించటం, లేదా మళ్ళా ఎన్నికల్లో ఏ విధంగా గెలవటం కోసం ఉపయోగించేటటువంటి దుర్మార్గ ఆలోచనని ప్రజలు గ్రహించాలని, ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. నరేంద్ర మోడీ గారి దగ్గర బానిస బతుకు బతికేటటువంటి ఇటువంటి కుహానా రాజకీయ పార్టీలు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెట్టి తెలుగు గడ్డ మీద కాలు పెడతాననేటటువంటి రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటారో ఆలోచించమని ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నటువంటి ప్రకారంగా డిమాండ్గా అఖిల పక్షాన్ని ఎమ్మటే పిలవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన సంఘీభావంతో కూడినటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం.